సర్వలోక నియామకుడైన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఇంతకుముందు వీడియోలలో నికాహ్ వివాహానికి సంబంధించి, అదేవిధంగా విడాకులకు సంబంధించి మొదటి తలాక్, తలాకే బాయిన్ గురించి కూడా ఇంతకుముందు చెప్పుకోవడం జరిగింది. ఇన్షాల్లా ఈ వీడియోలో నేను తలాఖె రథయి అంటే ఏమిటి, దీని గురించి నేను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, భార్యాభర్తలు కలిసి ఉండలేని పరిస్థితిలో పగ, ద్వేష, కార్పట్యంతో ఒకరికొకరు చంపుకునే వరకు పోకుండా ఉండి మనస్ఫూర్తిగా ఒకరికొకరు సదభిప్రాయంతో విడిపోయేదాన్నే విడాకులు అంటారు. అంటే ఒక పరిశుద్ధ స్థితిలో ఆమె బహిష్టు పరిస్థితిలో లేనప్పుడు ఒకసారి తలాక్ విడాకులు చెప్పి 3 మాసాల వరకు 4 మాసాల వరకు ఒకే గృహంలో ఉండి కూడా వారు ఒకరికొకరు మాట్లాడుకోకుండా, ఒకరికొకరు పరిచయం చేసుకోకుండా ద్వేషంతో ఉన్న స్థితిలో విడిపోయేదాన్ని తలాకే బాయిన్ అంటారు. తలాకే రజయి అంటే ఆమె పరిశుద్ధ స్థితిలో ఉన్నప్పుడు, బహిష్టు పరిస్థితి కానప్పుడు ఒక సమయంలో తలాక్ అని చెప్పవలసి ఉంటుంది. ఎందుకంటే ఒకే సందర్భంలో 2 సార్లు 3 సార్లు తలాక్ చెప్పేదానికి పురుషునికి హక్కు లేదు. ఒకే సమయంలో 3 సార్లు తలాక్ చెప్పినట్లయితే అతను పాపిష్టి అవుతాడు, పాపాత్ముడు అవుతాడు, ఇస్లామీయ చట్టంలో శిక్షకు అర్హుడు కూడా అవుతాడు. అందుకోసము ఇస్లామీయ పద్ధతిలో విడాకులు తలాక్ చెప్పేటప్పుడు మొదటిసారి మొదటి సమయంలో ఒకసారి చెప్పవలసి ఉంటుంది. ఆ విధంగా ఒక మాసం గడిచినప్పుడు, అంటే ఒక మాసం మధ్యలో ఒక నెలలో వారు ఇద్దరు కూడా పరిచయం చేసుకోలేదు, కలిసే ప్రయత్నం చేసుకోలేదు, చూసుకునే ప్రయత్నం చేయలేదు. ఆ విధంగా ఒక మాసం గడిచిపోయిన స్థితిలో ఆమె బహిష్టు అయి పరిశుద్ధత పొందిన తర్వాత రెండవ మాసంలో రెండవసారి తలాక్ చెప్పవలసి ఉంటుంది. ఒక తలాక్ వల్ల కూడా విడాకులు అయిపోతాయి. కానీ అతను ఆమె పట్ల జాలి, దయ, కరుణ లేకుండా రెండవసారి కూడా అతనికి రెండవ మాసంలో ఆమెకు విడాకులు చెబుతాడు. ఆ విధంగా అతను 2 సార్లు చెప్పేదానిని తలాకే రజయి అంటారు. ఆ విధంగా రెండవ మాసంలో కూడా వారు ఒకరికొకరు పలకరించుకోలేదు, మాట్లాడలేదు, కలిసే ప్రయత్నం చేయలేదు, ఒకరికొకరు ఆకర్షించుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఇద్దరి హృదయాలలో కూడా అసూయ, ద్వేషం, పగ, కాపట్యం, ఒకరికొకరు ద్వేషించుకోవడం. 2 మాసాలు గడిచిపోయిన తర్వాత మూడవ మాసంలో కూడా వారు ఒకరికొకరు క్షమించుకొని మనస్పర్ధలను, అపార్థాలను పక్కన పెట్టేసి వారు కలిసి జీవించాలి అనుకుంటే కలిసి ఉండేదానికి అవకాశం ఉంది. మరి మూడవ మాసంలో కూడా వారు ఒకరికొకరు దగ్గర కాలేదు, ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకోలేదు. ఇద్దరు కూడా 3 కాలాలు గడిచిపోయిన తర్వాత ఈ మధ్య సమయంలో అమ్మాయి తరపు నుంచి అబ్బాయి తరపు నుంచి పెద్దలు కలిపే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వారు కలుసుకోనప్పుడు, విధి లేని పరిస్థితిలో 3-4 మాసాలు గడిచిపోయినప్పుడు వారు ధర్మమైన పద్ధతితో సహృదయంతో వారు ఒకరికొకరు విడిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఈ దాంపత్య జీవితం గడిపినప్పుడు వారు కలిసి ఉన్నప్పుడు ఆమెకు ఇచ్చిన మహరు కానీ, బంగారు ఆభరణాలు కానీ, వెండి ఆభరణాలు కానీ, స్థలము కానీ, భూమి కానీ, గృహం కానీ, ఎటువంటి వస్తువు కూడా ఇచ్చిన కానుకలు తిరిగి తీసుకునేదానికి పురుషునికి హక్కు ఉండదు. సహృదయంతో, పెద్ద మనసుతో, ఔదార్యంతో వన్ టైం సెటిల్మెంట్ విడిపోయే భార్యకు ఒక పెద్ద మొత్తాన్ని ఆమెకు ఇవ్వాల్సి ఉంటుంది, ఆమె యొక్క జీవన ఆధారం కోసం, ఆమె ఖర్చుల కోసం. ఈ విధంగా విడిపోయేదాన్ని తలాఖె రథయి అంటే 2 సార్లు విడాకులు చెప్పి 3-4 మాసాలు వారు తిరిగి కలుసుకునే ప్రయత్నం చేయలేదు, కలుసుకోలేదు. దీని కారణంగా వారు విడిపోయిన తర్వాత కొన్ని మాసాలు, కొన్ని సంవత్సరాల వరకు ఆమెకు వివాహం కాలేదు, ఇతనికి వివాహం కాలేదు. ఒకవేళ వారు తిరిగి కొన్ని మాసాల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత వారు ఒకవేళ కలవాలి అనుకుంటే తిరిగి వారు వివాహం చేసుకోవాల్సి ఉంటుంది. అంటే రెండు విడాకులు, రెండు తలాక్ అంటే తలాకే బాయిన్, తలాకే రజయి ఇచ్చినప్పుడు ఆ 3 మాసాల సమయంలో కానీ, విడిపోయిన తర్వాత కొన్ని మాసాలు, సంవత్సరాల వరకు కానీ వీరు తిరిగి కలిసి వివాహం చేసుకునేదానికి అవకాశం ఉంది. 3 మాసాల లోపల వారు కలుసుకున్నట్లయితే వివాహం అవసరం లేదు. పెద్దల సమక్షంలో వారి యొక్క తప్పులు ఒప్పులు ఏవైతే ఉన్నాయో ఒకరికొకరు క్షమించి ఆ మనస్పర్ధలు దూరం చేసుకొని వారు ఒకే కుటుంబంలో జీవితం గడిపేదానికి అవకాశం ఉంది. కానీ 3 మాసాల తర్వాత విడిపోయినప్పుడు తిరిగి కలవాలి అనుకుంటే తిరిగి నికాహ్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మూడవ తలాక్ ఏదైతే ఉందో తలాఖే ముగల్లిజా, ఇన్షా అల్లా దైవచిత్తం అయితే రాబోయే సమయంలో నేను ఆ వీడియో చేస్తాను. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.